హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇవాళ వీడియోలో వంకాయ ఫ్రై అయితే చూపిస్తానండి. వంకాయ ఫ్రై ఇలా కనుక చేసామంటే తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకెందుకు లేటు, ఎలా చేశాను ఏంటనేది చూసేద్దామా? ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను వంకాయల్ని పొడవుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో అయితే ఉంచానండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాండీ అయితే పెట్టాను. తర్వాత సరిపడా ఆయిల్ తీసుకున్నానండి. తర్వాత పోపు దినుసులు వేసాను. ఇందులో కొంచెం పచ్చిపప్పు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది, నాకు భలే నచ్చుతాయి, అందుకని పచ్చిపప్పు కొంచెం ఎక్కువ వేసాను. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి చక్కగా వేగనివ్వాలి. పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. తర్వాత టమాటా ముక్కలు ఇవి కూడా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే మొత్తం చక్కగా ఒకసారి అయితే కలపాలి. మూత పెట్టేద్దాము, కొంచెం వేగుతుంటాయి ఇవి. ఇలా వేగిన తర్వాత ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా మళ్ళీ ఇంకొకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. ఇదిగో ఇలా చక్కగా ఏగుతుంటాయండి. మూత తీసి మళ్ళీ ఇంకొకసారి అయితే కలిపేస్తున్నాను. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఇంకా అవైతే ఇప్పుడు వేద్దామండి. నేనైతే ముందుగా చెప్పాను కదా, ఉప్పు నీటిలో అయితే నానబెట్టాను. ఇలా పొడవుగా కట్ చేసిన వంకాయలు ఇవి వచ్చేసి తెల్ల వంకాయలు అండి, నల్ల వంకాయలు కాదు. ఇప్పుడే అనమాట నేను ఫస్ట్ టైం చేస్తుంది. టేస్ట్ అయితే ఎలా ఉంది ఏంటనేది చూసేద్దాము. ఇదిగో ఇలా వంకాయలన్నీ నీళ్ళల్లో నుంచి తీసి వేసిన తర్వాత ఇందులో కొంచెం పసుపు అలాగే ఉప్పు అయితే వేసి చక్కగా కలిదిప్పేసి మూత పెట్టేద్దాము. వంకాయ చాలా త్వరగానే వేగుతుందండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే మాడిపోతూ ఉంటుంది. ఇదిగో వంకాయ ఈ విధంగా వేగిన తర్వాత మనం ఇందులో కొంచెం కారం వేసుకుందామండి. చూసుకోవాలి, టేస్ట్కి సరిపడా ఉప్పు కారం అనేది వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే నేను ధనియాల పొడి అయితే వేస్తున్నాను. తర్వాత గరం మసాలా పొడి అయితే వేసానండి. గరం మసాలా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఒక వీడియో అయితే చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో కూడా చూడండి. ఇంట్లోనే మనం గరం మసాలా పొడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవిగో ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా అయితే ఇలా కలిపేస్తున్నానండి. ఇలా కలిపేసి మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నామంటే చక్కగా ఎగుతుందండి. కావాలనుకుంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇందులో కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇదిగో ఇక్కడైతే చక్కగా రెడీ అయిపోయిందండి. నేనైతే కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం అయితే ఇందులో వేస్తున్నాను కట్ చేసి. చూసా, సింపుల్ ప్రాసెస్లో వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ ఎలా ఉందంటే అనేది చూసేద్దాము. చెప్పాను కదా, ఇలా కనుక వంకాయ ఫ్రై చేసామంటే ఇంతవరకు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి పెద్దగా టైం కూడా పట్టదు, ఐదారు నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే నేను స్టవ్ మీద నుంచి పక్కనైతే పెట్టేశానండి. ఇదంతా అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను ఫస్ట్ నేను.
మొత్తం ఇలా ఒక గిన్నెలోకి తీస్తున్నానండి. నేనైతే ఇప్పుడే తిని కూడా మీకైతే ఎలా ఉంది ఏంటనేది చూపి చెప్తానమాట టేస్ట్. ఫస్ట్ అయితే నేను రైస్ అయితే పెట్టుకుంటున్నానండి. రైస్ కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం అనమాట. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ అయితే వేసుకొని చక్కగా అయితే కలిపేస్తున్నాను. మనకి చూడండి చక్కగా రైస్లో ఎలా కలుస్తుందో. ఇలా కలుపుకొని తిన్నామంటే ఆహా ఏమి రుచి, తినరా మై మరుచి అంత బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఇంకెందుకు లేటు, మీకు నచ్చిందా? మీకు నచ్చితే వెంటనే ఇలా వంకాయ ఫ్రై అనేది ప్రిపేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.